హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Annadata Sukhibhava పథకంపై అప్డేట్ వచ్చిందనమాట. ఈ నెలలో నిధులు విడుదల చేయాలని చెప్పి త్వరలో విధి విధానాలు అయితే ఖరారు చేయడం జరిగిందండి. ఏపీలో కూటమి సర్కార్ ప్రభుత్వం ఎన్నికల్లో హామీలో భాగంగా అమలు చేసేందుకు అన్నదాత సుఖీభవ పథకం గురించి కీలక అప్డేట్ అయితే ఇచ్చిందండి. తాజాగా అన్నదాత సుఖీభవ పథకంపై ప్రభుత్వం అప్డేట్ తీసుకొచ్చింది. కొత్త సంవత్సరంలో రైతులకు శుభవార్త చెప్పిందనమాట. రైతుల సంక్షేమానికి సంబంధించి ఇటీవల అన్నదాత సుఖీభవ పథకం అమలుపై కేబినెట్లో చర్చ అయితే జరిగిందనమాట. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ మో పథకం కింద రైతులకు పెట్టుబడి సాయంగా ఏడాదికి మూడు విడతల్లో ఆరు వేలు ఇస్తుంది. అలాగే పీఎం కిసాన్ నిధులతో కలిపి ఇరవై వేల రూపాయలు అందించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. తాజాగా మరి ఈ పథకం అమలు కోసం అప్డేట్స్ అయితే విడుదల చేయడం జరిగిందండి. విధి విధానాలు కూడా ఖరారు చేయడం జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా కనుక కొత్తగా ఛానల్ చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఈ వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అవుతుందండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఛానల్ చూసేవాళ్ళు, వీడియోని చూసేవాళ్ళు ఈ చిన్న హెల్ప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. పీఎం కిసాన్ నిధులు తరహాలో మూడు విడతలుగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేయాలని చెప్పి భావిస్తుంది. ఈ మేరకు కేంద్రం ఒక్కో విడతలో ఎంత మొత్తం నిధులు విడుదల చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఎంత విడుదల చేయాలి అనే విషయాలపై చర్చ అయితే జరుగుతుందన్నమాట. త్వరలోనే అన్నదాత సుఖీభవ విధి విధానాలను ఖరారు చేసి పథకాన్ని అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఈ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను త్వరలోనే విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తోందండి. అర్హత ఉన్న ప్రతి రైతుకి కూడా ఏడాదికి ఇరవై వేలు అందిస్తామని చెప్పి కూటమి నేతలు అయితే చెప్పడం జరుగుతుంది. ఈ మేరకు ఇటీవల బడ్జెట్ జరిగింది కదా, ఈ బడ్జెట్ సమావేశాల్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను అయితే కేటాయించడం జరిగింది. నిధులను ఈ ఏడాది మే నెలలో విడుదల చేస్తామని మంత్రి నిర్మల్ రాయలు తెలిపారండి. ఇటీవల నర్సాపూర్లో నిర్వహించిన ఓ కార్యక్రమంలో ఈయన మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పథకంపై కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందనమాట. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మత్స్యకారులకు మే నెల ఇరవై వేల రూపాయలు అందిస్తామని కూడా చెప్పడం జరిగిందండి. గత ప్రభుత్వంలో raithubharosa పేరిట ఈ పథకం అయితే ఉండేదన్నమాట. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పేరిట కేంద్రం అందించే ఆరు వేల రూపాయలకు తోడు ఏడు వేల ఐదు వందల రూపాయలు కలిపి ప్రతి ఏడు కూడా పది పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే అందించడం జరిగింది. ఎన్నికల హామీల్లో ఈ మొత్తాన్ని ఇరవై వేల రూపాయలకి పెంచి కూటమి పార్టీలు ప్రకటించాయి. కూటమి ప్రభుత్వం ఈ హామీ అమలుపై దృష్టి సారించిందండి. మూడు విడతల్లో ఇరవై వేలు సాయం అందించేందుకు ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పేరిట పోర్టల్ అయితే ప్రారంభించడం జరిగిందనమాట. అన్నదాత సుఖీభవ పథకం కింద పీఎం కిసాన్ నిధులు ఆరు వేలు ఆరు వేలకు మరో పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా ఈ మొత్తాన్ని మరి ఎప్పుడు అకౌంట్లో వేస్తారు అన్న దానిపై ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారండి.
ఎందుకంటే మరి మనకి గ గవర్నమెంట్ ఏర్పడి ఆరు నెలలు దాటింది, అయినా ఇంకా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పెట్టుబడి సాయం అయితే రైతులకు రాలేదని చెప్పి వాళ్ళు వాళ్ళు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది. రైతన్నులు అయితే పంటలు వేయడం స్టార్ట్ చేసుకున్నారండి. మరి పంటలు వేసిన తర్వాత పంటలు వేయాలంటే కనుక దానికి పెట్టుబడి సాయం కావాలి కదా. పెట్టుబడి సాయం ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం అయితే తమ వాటా కింద పదిహేడో విడత, పద్దెనిమిదో విడత నిధులు అయితే విడుదల చేయడం జరిగిందండి. మరి మనకు పీఎం modi గారు అయితే ఈ ఆరు వేల రూపాయలని పదివేల రూపాయలకి పెంచడం అయితే జరిగిందనమాట, పేద రైతులందరినీ దృష్టిలో ఉంచుకుని. మరి ఇంకా కేంద్రం వాటాగా తొమ్మిది ఇంకా మనకి రెండు వేల రూపాయలు విడుదల కావాల్సి ఉంది. మరి modi గారు చెప్పినట్టు పదివేల రూపాయలు పెంచారు కాబట్టి ఈ డబ్బులను కూడా కలుపుకుని మొత్తం నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు మరి జమ చేస్తారా లేదా అన్న విషయం పైన ఇంకా క్లారిటీ అయితే రావాల్సి ఉందన్నమాట. రైతుల సంక్షేమం కోసం తాజాగా కేబినెట్లో చర్చలు కూడా జరగడం జరిగాయండి. ఈ క్రమంలో అన్నదాత సుఖీభవ పథకంపై తొందరగా అమలు చేయాలని చెప్పి పలు కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకోవటం జరిగిందంట జరిగిందనమాట. ఏపీ ప్రభుత్వం రైతులకైతే భారీ గుడ్ న్యూస్ చెప్పే విధంగానే ఉందండి. కొత్త సంవత్సరం వేళ రాష్ట్ర ప్రజల్లో రాష్ట్ర ప్రజల అలాగే రైతుల కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి పలు కా పలు పథకాలను అమలు చేయాలని చెప్పి ఆలోచనలో ఉందన్నమాట. రైతుల సంక్షేమానికి సంబంధించి ప్రధానంగా తాజా క్యాబినెట్ మీటింగ్లో చర్చలు అయితే జరిగాయండి. ఈ క్రమంలో అన్నదాత సుఖీభవ పథకంపై ఎప్పుడెప్పుడు అమలు చేయాలన్న విషయం దానిపైన పలు నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సన్న చిన్నకారు రైతులు, అలాగే కౌలు భూములు సాగు చేసే రైతులు, అలాగే దేవాదాయ భూములు, అటవీ భూములు, బీడు భూములు సాగు చేసుకునే రైతులు ప్రతి ఒక్క రైతుకి కూడా ఈ యొక్క ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఈ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చి పెట్టుబడి సాయం అందించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవటం జరిగిందనమాట. దీని ద్వారా రైతులకి వ్యవసాయం చేయాలని చెప్పి ఇంట్రెస్ట్ అంతా కలగాలని చెప్పి కొంత ఈ పథకాలను అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. కాకపోతే కొత్త సంవత్సరానికి మనకి సంక్రాంతి కానుకగా ఈ డబ్బులు అయితే అర్హత గల ప్రతి రైతన్న ఖాతాలోకి విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఈ డబ్బులు మీ అకౌంట్లో పడాలంటే కనుక ప్రతి రైతన్న కూడా మీరు మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవాలండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా ఎంపీసీఎల్ లింకులు అనేవి చేయించుకుని పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఎవరైనా చేయించుకోకుండా ఉంటే కనుక వెంటనే చేయించుకోండి. ఈ ఎంపీసీఎల్ లింకు ఈకేవైసీ అనేది మీ యొక్క అకౌంట్ వెరిఫికేషన్ అవుతుందన్నమాట. మీరు ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అవుతారా కాదా అన్నది ఫస్ట్ ఇక్కడే తేలిపోతుందండి. మీకు ఈకేవైసీ అయితేనే మీరు ఈ పథకానికి ఎలిజిబిలిటీ అవుతారు. అలాగే మీకు ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం లభిస్తుందన్నమాట. మీకు ఎప్పుడైతే ఈకేవైసీ కాదో మీరు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేయాలన్నా, కేంద్రం నుంచి వచ్చే పీఎం కిసాన్కి అప్లై చేయాలన్నా కానీ మీకు పోర్టల్ అనేది ఓపెన్ అవ్వదండి. తర్వాత మీరు ఎంటర్ చేసినప్పుడు తీసుకోదన్నమాట. ఈకేవైసీ కంప్లీట్ చేయకపోతే అది అడుగుతుంది ఈకేవైసీ చే చేసిన తర్వాత అప్లై చేసుకోమని. కాబట్టి ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేయించుకోకుండా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరూ కూడా తప్పకుండా చేయించుకోండి. అలాగే పీఎం కిసాన్ నిధుల నుంచి డబ్బులు రావాలనుకున్న రై దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ కూడా ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్గా చేయించుకుని ఉండాలండి. దీంతో పాటుగా మీ పథకానికి అప్లై చేసుకోవాలంటే కంపల్సరీ రేషన్ కార్డు అనేది కంపల్సరీ ఉండాలండి. రేషన్ కార్డు లేకపోయినా కానీ మీరు ఈ పథకానికి ఎలిజిబిలిటీ అవ్వాలన్నమాట. అలాగే రేషన్ కార్డులో ఉన్న సభ్యులపై ఇద్దరు ముగ్గురు సభ్యుల పేర్ల మీద ఉన్నా కానీ అందరికీ రాదండి ఈ పథకం, ఓన్లీ ఒకరికి మాత్రమే వర్తిస్తుంది అనమాట. కాబట్టి మీకు రేషన్ కార్డు అనేది కంపల్సరీ ఉండాలండి. Ration card, Aadhaar card mandatory అనమాట. దీంతో పాటుగా మీకు యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్ అనేది ఉండాలి. ఫోన్ నెంబరు మంచిగా పనిచేసే ఫోన్ కూడా ఉండాలండి. మీకు ఏదైనా గవర్నమెంట్ నుంచి మెసేజ్ వచ్చినా, ఓటీపీ వచ్చినా కానీ అది మీకు తెలిసే విధంగా ఈ యొక్క ఫోన్ అనేది, మంచి ఫోన్ అనేది దగ్గర పెట్టుకోండి. దీంతో పాటుగా మీరు వాడే బ్యాంక్ అకౌంట్ నెంబరు యాక్టివ్లో ఉందో లేదో చూసుకోండి. చాలామందికి బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయి కానీ వారు వాటిని యాక్టివ్లో ఉంచుకోవాలంటే దాంట్లో ఎలాంటి ట్రాన్సాక్షన్ జరగకపోయినా కానీ మీ అకౌంట్ అనేది చచ్చిపోవడం జరుగుతుందన్నమాట. మీ అకౌంట్ బతుకుందో లేదో, యాక్టివ్లో ఉందో లేదో ఒకసారి బ్యాంకుకి వెళ్ళి ఒకసారి అక్కడ మీ బ్యాంక్ యొక్క పాస్బుక్ తీసుకుని వెళ్తే కనుక అక్కడ ఉన్న బ్యాంక్ అధికారులు మీకు చెప్పడం అయితే జరుగుతుందండి. ఒకవేళ మీ బుక్ అనేది యాక్టివ్లో లేకపోతే కనుక వెంటనే బుక్ని యాక్టివ్ చేయండి. లేకపోతే బుక్ కనుక డీయాక్టివ్ అయిపోయింది అనుకోండి, మీ అకౌంట్ అనేది పూర్తిగా క్లోజ్ అయిపోతుంది అనమాట. అకౌంట్ క్లోజ్ అవ్వకుండా ట్రాన్సాక్షన్ జరుగుతుందా లేదా, మరి మీ మీ పాస్బుక్ అనేది బతుకుందో లేదో ఒకసారి చూసుకోండి. ఒకవేళ అది ఏమైనా డీయాక్టివేట్ అయ్యే విధంగా ఉంటే కనుక దాంట్లోకి ఎంతో కొంత డబ్బులు వేసుకొని మళ్ళీ ఆ బుక్ని అయితే యాక్టివ్లో పెట్టుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ వీడియో. రైతన్నులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. ఒకసారి మీరు ఒక చిన్న పనిగా మీరు బ్యాంకుకి వెళ్ళి మీ బ్యాంకు పాస్బుక్ తీసుకుని వెళ్ళి మరి మీ బుక్ అనేది యాక్టివ్లో ఉందా లేదా, ఒకవేళ గవర్నమెంట్ నుంచి డబ్బులు పడితే మీ బుక్లో పడతాయా లేదా అన్న విషయాన్ని కూలంకషంగా ఒకసారి చూసుకోండి. లేకపోతే తర్వాత మళ్ళీ మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. పథకం రిలీజ్ అయిన తర్వాత మీకు ఈ పనులన్నీ జరగవండి. అప్పుడు అనర్హత వచ్చి లిస్టులోంచి మీ పేరైతే తీసివేయడం కూడా జరుగుతుందన్నమాట. మరి పథకం ఇంకా విడుదల చేయలేదు కాబట్టి విడుదల చేయకముందే మీరు ఇలాంటి పనులన్నీ చేసుకుని మీ యొక్క పాస్బుక్లు కానీ, మీ యొక్క ఆధార్ కార్డులు కానీ, మీ యొక్క ఫోన్ నెంబర్లు కానీ అన్నీ రెడీగా పెట్టుకోండి. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీలాంటి రైతన్నులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.